మరి ఇక్కడ నుంచి దాదాపు మెయిన్ రోడ్డు 2 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 2 కిలోమీటర్ల లోపు ఈ టెంపుల్ లోపలికి వచ్చే ప్రతి ఒక్క భక్తునికి కూడా ఎక్కడ అసౌకర్యం కల్పించకుండా పూర్తి స్థాయిలో సౌకర్యాలు కల్పించే విధంగా ఈరోజు సమీక్ష సమావేశం పెట్టుకోవడం జరిగింది. దీన్ని మీరు ఎవ్వరు కూడా రాజకీయ కోణాలలో ఆలోచించకుండా దయచేసి, ఇది చాలామంది భక్తులు ఎంతో ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి వస్తారు, పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. కానీ దీన్ని రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా సహకరించాలి. మరి నేనేదో ఇక్కడ రివ్యూ పెట్టినా అని చెప్పి దాని మీద మళ్ళీ ఇంకేదో దాని మీద కామెంట్ చేయడం, ఈ చిల్లర వ్యవహారాలన్నీ మానుకొని అందరూ కూడా సహకరించి ఈ జరిగే ఉత్సవాలను అందరూ కూడా మరి ముందుకు తీసుకెళ్ళాలి. ఎక్కడ ఇబ్బందులు ఉన్నా అందరూ నాది అనే బాధ్యత తీసుకుంటే మరి ఈ లక్షల మంది దాదాపు ఈ సంవత్సరం ఒక 3 లక్షల మంది వచ్చే అవకాశాలు ఉంటాయి. 3 లక్షలు ఒక 2 రోజులలో మేనేజ్ చేయాలంటే అంత ఆషామాషి కాదు. మరి ఇక్కడ ప్లేస్ చిన్నగా ఉన్నది. ముఖ్యంగా మా యజమానులు ఎవరు మరి ఎక్కడైతే ఎవరైతే షాప్స్ పెట్టుకుంటారో దుకాణాలు పెట్టుకునే యజమానులు కూడా సహకరించాలి. వాళ్ళు పూర్తిగా రోడ్డు మీదనే మరి దుకాణాలు పెట్టి ట్రాఫిక్ని ఇబ్బంది చేస్తున్నారు. దయచేసి మరి వాళ్ళు మరి పోలీసు వాళ్ళకి సహకరించాలి. పోలీసు వాళ్ళు ఏ డైరెక్షన్లో పెట్టుకోమంటే ఆ డైరెక్షన్లోనే వాళ్ళు షాపులు పెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా కల్తీ సంబంధించిన మరి ఆరోగ్యం హాని కల్పించే పదార్థాలను కూడా మరి గతంలో కూడా చాలామంది అస్వస్థ పాలైపోయినారు. ఇక్కడ తినుబండారాలు పెట్టి మరి వాళ్ళు తిన్న తర్వాత చాలామంది ఇక్కడ ఆసుపత్రి పాలైనరు. మరి దయచేసి ఎవరైతే తినుబండారాలు పెడతారో ఖచ్చితంగా శానిటరీ ఇన్స్పెక్టర్స్ను, హెల్త్ ఇన్స్పెక్టర్లను కూడా పెట్టి మేము అన్ని షాపులను కూడా మరి చెకింగ్ చేపిస్తాము. అన్నిటిని కూడా నిఘా పెట్టి ప్రతి షాప్లో కూడా ప్రతి తినే ఫుడ్లో మరి అన్నీ కూడా పరిశీలించిన తర్వాతనే వారికి అనుమతిస్తాము. ఇంకొక విషయం ఏంటంటే ప్లాస్టిక్ పూర్తిగా మరి జాతర అయిపోయిన తర్వాత కుప్పల కొద్ది ప్లాస్టిక్ ఇక్కడ కుమ్మరించిపోతారు. మరి ఆ ప్లాస్టిక్ పర్యావరణం గురించి మనం ప్రతి ఒక్కరం కూడా ఈరోజు మాట్లాడుతున్నాం. మరి మన ప్రాంతంలో పల్లెటూళ్ళల్లో పచ్చదనం ఉండే పొలాలల్లో మరి పర్యావరణము దాన్ని పూర్తిగా నిర్మూలించాల్సిన బాధ్యత మన గ్రామ ప్రజలది. కాబట్టి మరి పొల్యూషన్ సంబంధించింది, ప్లాస్టిక్ సంబంధించింది, చెత్తా చెదారం కూడా దయచేసి మరి ఆ ప్లాస్టిక్ కవర్లు, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల వాటిని ప్లాస్టిక్ కవర్లు లేని మాత్రమే మరి పోలీసు వాళ్ళ డైరెక్షన్ తోటి మరి అధికారులు కూడా చెప్తున్నారు, ఇక్కడ ప్లాస్టిక్ను అనుమతించద్దు సార్, ప్లాస్టిక్ అనుమతిస్తే పొల్యూషన్ అవుతుంది, చాలా ఇబ్బంది పాలవుతుర్రు, టన్నుల కొద్ది వేసిపోతున్నారు, మరి ఆ ప్లాస్టిక్ లేకుండా చూసుకోవాలని చెప్పి మరి పోలీస్ అధికారులు కూడా మాకు కూడా సూచనలు ఇచ్చిండ్రు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎవరికి ఇబ్బంది కలగకుండా మరి షాప్స్ కూడా వాళ్ళు తగ్గించుకోవాలి. ప్రతి ఒక్కరు వచ్చి మేము రోడ్డు మీద షాప్ పెట్టుకొని న్యూసెన్స్ చేస్తామంటే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము. మాకు భక్తులు ఇంపార్టెంట్. ప్రతి భక్తుడు సంతోషంగా టెంపుల్లోకి వచ్చి స్నానం చేసి శివుణ్ణి దర్శించుకొని పోవాలి. సంవత్సరంకి ఒక్కసారి అతి పవిత్రమైన దేవాలయము, మరి ఎవరికి ఇబ్బంది కలగద్దు, మహిళలకు కానీ పిల్లలకు కానీ ఎవరికి ఇబ్బంది కలగద్దు అని చెప్పి ఈ కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ ఆలయ అభివృద్ధిలో మరి దీంట్లో ఈ రేపు జరగబోయే మరి ఏదైతే జాతరలో మాఘమాస మరి అతి పవిత్రమైన దినం నాడు జరగబోయే ఈ ఉత్సవంలో కూడా ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకొని మా ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ అందరూ కూడా ఉండి 2 రోజులు మరి కొత్తగా సర్పంచులైనరు, వారికి కూడా భగవంతుని ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. 5 సంవత్సరాలు వాళ్ళు ప్రజాసేవలో ఉంటామని చెప్పి వాళ్ళు ఎంతో మరి ప్రేమ కొద్దీ మా గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని వచ్చిండ్రు. దాంట్లో భాగంగానే మరి అక్బర్పేట భూంపల్లిలో ఉన్న ప్రతి మండలంలో ఉన్న ప్రతి సర్పంచ్, ప్రతి ప్రజాప్రతినిధులు కూడా దీనిలో పూర్తి స్థాయిలో మరి పార్టిసిపేట్ అయ్యి ప్రజాప్రతినిధులతో పాటు అధికారులు కూడా ఒక వాళ్ళ మేము ఓన్గా చేసుకొని చేస్తాము అని చెప్పి ఒక దృక్పథంతో అన్ని డిపార్ట్మెంట్లు ముందుండి మరి తీసుకెళ్ళాలి. అధికారులు కూడా అందరిని కూడా పురమాయించి మరి ఆ 2-3 రోజులు జరిగే ఈ మాఘమాస ఉత్సవాలలో సక్సెస్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మరి రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఇది నా పని, నా డ్యూటీ, నా బాధ్యత అనేది చేయాలని చెప్పి మరి కోరుకుంటూ మరి ఈరోజు మరి అధికారులతోటి కూడా ఇంకా చాలా విషయాలు మాట్లాడేది ఉన్నది. అవన్నీ కూడా మేము రేపు ప్రెస్లు దయచేసి మీ ప్రెస్ ప్రజాని మీ ప్రెస్ మిత్రులు కూడా వచ్చిండ్రు, మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి రేపు జరగబోయే దాంట్లో మీరు మంచిగా ప్రజలకు అర్థమయ్యే విధంగా మరి బయట చాలా దూరం నుంచి వస్తుంది, వాళ్ళు ముందే పేపర్లను మరి సోషల్ మీడియాలో చదువుకొని జాగ్రత్తగా వస్తారని చెప్పి మీరు కూడా ఈ సంవత్సరంకి ఒకసారి జరిగే జాతరలో మా జర్నలిస్టులు కూడా సహకరించాలని చెప్పి మిమ్మల్ని కూడా మా టెంపుల్ తరఫున, మా ప్రజాప్రతినిధుల తరఫున, అధికారుల తరఫున కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.